Cosmopolitan Christ Church సంఘమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క రాత్రికాలపు ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రికాల సమయంలో మీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించిన దాన్ని బట్టి మీకే బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ ప్రత్యేకమైన పాట మనం పాడుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
నన్ను గన్నయ్య రావే నాయస్. నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నందుని పాదన విందాము, నందు నిశ్చల భక్తి ప్రేమను పొంది కదా జయ రావేనా. జెండమా మందమా మంతమై పొంగు నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. నాటి దురాశాల నవివెకినై కుడియాడితికి మోదులతోనిక కూటామే. వద్దయ్యా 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 తండ్రి, నన్ను గన్నయ్యా రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. కాలము పెక్కుగతి చేను, గర్వదులెడబేగ వాయేను, ఈ లోకమాయ సుఖే చాలు, చాలును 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 తండ్రి, నన్ను వెన్నయ్యరావే నా యేసు, నన్ను వెన్నయ్యరావే నా ప్రభువా. Thank you.
తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకి నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చున్నామండి. ఇక దినానికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మెట్టుకు నీ వలె నీ పొరుగువానిని ప్రేమించమని లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించి వారగుదురు. నీ వలె నీ పొరుగువానిని ప్రేమించమను లేఖనము. ఆఫ్రికా అడవుల్లో ఒక ఎలిఫెంట్ శాంక్చురీ ఒకటి ఉంది. మన మధ్య నేను యూట్యూబ్లో నేను చూస్తూ ఉన్నప్పుడు ఒక డాక్యుమెంటరీ నేను చూస్తూ ఉన్నాను. ఆఫ్రికా అడవుల్లో ఎలిఫెంట్ శాంక్చురీ ఉంది. ఆ శాంక్చురీలో ఏమో ఏం పనులు జరుగుతాయంటే, అడవుల్లో ఎక్కడెక్కడో ఉన్న ఏనుగుల్ని ఈ వేటగాళ్ళు ఆ గన్స్తో పేల్చినప్పుడు, బాణాలతో కొట్టినప్పుడు గాయపడిన ఆ యొక్క ఏనుగులన్నింటిని తీసుకొచ్చి ఆ శాంక్చురీలో ఆ యొక్క ఏనుగుల్ని ట్రీట్మెంట్ చేసి వాటిని నరిష్ చేసి వాటిని మళ్ళీ మామూలు స్థితిలోనికి తీసుకొచ్చే పనులన్నీ చేస్తూ ఉంటారు. ఆ శాంక్చురీలో అంటే ఎక్కడెక్కడో కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏనుగులు, అంటే ఒక్క చోట ఉన్న ఏనుగు కాదు, ఒక ప్రదేశం నుంచి వచ్చిన ఏనుగు అక్కడే ఉంటుందంట, ఇంకో ప్రదేశం నుంచి వచ్చిన ఏనుగు అక్కడే ఉంటుందంట. అంటే ఒక ఏనుగు ఇంకో ఏనుగుకి తెలీదు, ఒక ఏనుగు ఇంకో ఏనుగుకి తెలీదు. అయితే ఇక్కడ ఎందుకు ఈ పరిస్థితి నేను చెప్తున్నానంటే, ఆ ఏనుగుల్లో ఏదైనా ఏనుగు ఒక చిన్న ఆ యొక్క ఏనుగు పిల్లని డెలివరీ చేసిందంటే, కన్నదంటే, ఆ యొక్క ఏనుగు ఆ యొక్క ఏనుగు పిల్లని కన్నదన్న ఆనందంతో అక్కడ ఉన్న ఏనుగులన్నీ కూడా దాని దగ్గరికి వచ్చి ఎంతో ఆనందంతో సంతోషంతో గింకారాలు చేస్తూ ఉంటాయంట. ఇది పెద్ద విషయం కాదని మనకు అనిపించవచ్చు, కానీ ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఏదైతే ఏనుగు చిన్న ఏనుగు పిల్లని కన్నదో ఆ ఏనుగు మిగతా ఏనుగులకి తెలీదు, లేకపోతే మిగతా ఏనుగులకి ఏనుగు తెలియదు. ఎప్పుడు ఒకరికొకరు చూసుకున్నాయి కాదు, ఎప్పుడు ఒకటికొకటి కమ్యూనికేట్ చేసుకున్నాయి కాదు. కానీ అక్కడ ఆ యొక్క ఏనుగుకి ఆ యొక్క పిల్ల పుట్టిన సంతోషాన్ని ఆ ఏనుగు తెలియకపోయినా అవన్నీ వచ్చి కూడా ఆ యొక్క తల్లి ఏనుగుతో కలిసి సంతోషిస్తాయంట. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మన యొక్క క్రైస్తవ సమాజము, విశ్వాస సమాజమే కాకుండా ఈ యొక్క ప్రపంచ సమాజంలో కూడా మనుషులు ఏ విధంగా అయ్యారంటే, పక్క ఫ్లాట్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు, పక్క ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలియదు. కొన్ని సందర్భాల్లో కొన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో వారు ఉండే ఫ్యామిలీలో వాళ్ళకి బాబు కానీ పాప కానీ ఎప్పుడు పెట్టాడో ఎప్పుడు పుట్టాడో తెలియదు. వాడు పుట్టి పెరిగి ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఫస్ట్ బర్త్డేకి మా బాబు బర్త్డే అని వస్తారు. అప్పుడు దాకా వీళ్ళకి పిల్లలు కూడా పుట్టారా అని కూడా మనకు తెలియదు. ఒక సంవత్సరం తర్వాత మనకి ఆ ఫ్లాట్లో ఆ యొక్క ఫ్యామిలీలో ఒక బాబు పుట్టాడని మనకు తెలుసు. అంతటి ఆ యొక్క పరిస్థితిని దౌర్భాగ్యమైన పరిస్థితి అనుకోవాలా, లేకపోతే ఆ యొక్క పరిస్థితిని బట్టి సభ్య సమాజం ఒకళ్ళనొకళ్ళు సిగ్గుపడాలా అర్థం కాదు. ఆ యొక్క ఏనుగులు మాత్రం ఒకటికొకటి తెలియకపోయినా తెలియని ఏనుగు తల్లి ఏనుగు దగ్గరికి ఆ యొక్క పిల్ల పుట్టిన విధానం బట్టి వెళ్ళి విషెస్ చెప్తాయంట. ఆ యొక్క ఏనుగుతో పాటు కలిసి ఆనందిస్తాయంట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వాక్యంలో, నీ వలె నీ పొరుగు వానిని ప్రేమించుము. మెయిన్ టెన్ కమాండ్మెంట్స్లో ఇది చాలా ఇంపార్టెంట్ ఆజ్ఞగా ఉన్నది. నీ పొరుగువాడు, నీ పక్కవాడు, వాడు తెలిసినా తెలియకపోయినా ప్రేమించడం అంటే వాడికి ఏదో ఇచ్చేయాలని కాదు. You need to communicate with him, మాట్లాడాలి.
ఆ యొక్క అపార్ట్మెంట్లో అందరూ కూడా కిందకు దిగడానికి ఫ్లాట్ దగ్గర ఆ యొక్క లిఫ్ట్ దగ్గరికి వస్తారు. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ ఉంటారు. ఆ లిఫ్ట్ దగ్గర కూడా పలకరించుకోరు, ఆ లిఫ్ట్లో కూడా పలకరించుకోరు. లేకపోతే పక్కింట్లో వాళ్ళు ఆ రోడ్డు మీద వాడు అదే రోడ్లో వెళ్తాడు, వీడు అదే రోడ్లో, కానీ ఆడు నన్ను పలకరించలేదు కాబట్టి నేను వాడిని పలకరించాను. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుట అనేది మనకి క్రైస్తవ సమాజంలో ముఖ్యమైన ఆజ్ఞగా ఉన్నది. ప్రేమించుట అంటే first you need to communicate to express your love. కాబట్టి కమ్యూనికేషన్, మనల్ని చూడగానే అరే ఇతనితో మాట్లాడాలన్న భావన కలగాలి. లేకపోతే మనం మాట్లాడుతున్నప్పుడు మనం అతనికి మనం రెస్పాండ్ అవ్వాలనే ఆ యొక్క ఆలోచన ఎదుటి వ్యక్తికి కలగాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ఆ యొక్క ఏనుగు ఎవరికి మిగతా ఏనుగులకి తెలీదు, కానీ ఆమెకి పుట్టిన చిన్న బిడ్డను బట్టి ఆ యొక్క తెల్ ఆ తల్లి ఏనుగుని ఏనుగులన్నీ వెళ్ళి దాంతో ఆ యొక్క తల్లి ఏనుగుతో పాటు కలిసి ఆనందిస్తున్నాయి. They are communicating in happiness. కాబట్టి మానవ జీవితంలో పక్కనున్న వ్యక్తితో కూడా మనం మాట్లాడుకోలేని స్థితిలో మనం ఉంటున్నాం. ఏదో మనం ఏదో సాధించేస్తున్నాం, ఏదో మనం సంపాదించేస్తున్నాం, ఏదో మనము డెవలప్ అయిపోతున్నాం, ఏదో మనము మరి గొప్ప పేరు సంపాదించుకుంటున్నాం. పక్కోడెవడో తెలీదు, పక్కోడెవడో తెలీదు. తెలిసినా మాట్లాడే మాట్లాడకుండా ఉండే ఈగో. కాబట్టి ప్రియమైన సంగమా, you need to keep communicating so that we can love our neighbours. కాబట్టి ఈ వాక్యంలో మెట్టుకు నీ వలె నీ పొరుగువాన్ని ప్రేమించమను లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించు వారగుదురు. అట్లా చేయడం వల్ల God will give us a character certificate. బాగుగానే మీరు ప్రవర్తిస్తున్నారంటే He was giving a certification for our character. కాబట్టి ఈ మాటను మనం గుర్తుపెట్టుకుందాం. అందరితోనూ సమాధానము గుండి అందరినీ ప్రేమిద్దాం. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ప్రత్యేకమైన దీవెనతో కుషిని ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, పట్లూరు ల్యాండ్ని కాచి కాపాడినైనా COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అమృత్ బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాను గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు కుటుంబాన్ని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ రాక్ గారు అక్కగారిని జ్ఞాపకం చేసుకునండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వాళ్ళ భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని విశ్వాసం బలపరిచి ముందుకు నడిపించే సహాయం దయచేయండి ప్రభా. నాయన, ఈ రాత్రి కాల్సిన పడకలు పెంచుండగా దొంగలు, సైతాను శక్తులు, విషయంతులు దూరపరచండి. నా యొక్క దీన కుటుంబం కుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, అమ్మగారు, నాన్నగారు, బుజ్జములు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మిల్లిని, సింఫరిని, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించి రేపు దినాన్ని మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గనపరిచి ప్రభా నేను మీరు ఇచ్చిన ప్రతి విధమైన సహాయాన్ని మేము పొందుకుంటూ ముందుకు కొనసాగల బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరును గాక.
గాక.
మా దయచేయము. మా అపరాధ క్షమించు ప్రకారం మా అపరాధ క్షమించు, తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవద్దతము ఈ మహి మీద కుమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.